ఆడవారికైనా మగవారికైనా కాలి బొటనవేలి నుండి చివరి వేలు వరకు సైజు క్రమ పద్ధతిలో తగ్గుతూ వస్తే వారు గాఢమైన ఆలోచన కలవారు, లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఒంటరితనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. పాదంలో మొదటి మూడు వేలు సమానంగా ఉండేవారు అందరితో వెంటనే కలిసిపోతారు, మనసులో ఏమీ దాచుకోరు. కాలువేలు అన్నీ దాదాపు సమానంగా ఉండేవారు మాట ఇస్తే అది నిలబెట్టి తీరుతారు. ఏ విషయంలోనైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. పాదం వేళ్ళలో మధ్య వేలు పొడవుగా ఉండేవారు కోపం కలిగిన వారు. పాదం వేళ్ళలో చిటికెన వేలు పెద్దగా ఉండేవారికి కష్టపడితేనే జీవితం అని నమ్మేవారు. పాదం వేళ్ళలో చిటికెన వేలు చిన్నదిగా ఉండి మిగిలిన వేళ్ళకి దూరంగా ఉంటే వారు వితండంగా ఉంటారు. అందరూ చేసేదానికి వ్యతిరేకంగా చేస్తూ ఉంటారు. పాదం వేళ్ళలో రెండో వేలు పొడవుగా ఉండేవారికి ఆధిక్యత కలిగిన వారు, పైచేయి కలిగిన వారుగా ఉంటారు.